ఈరోజు మటన్ కూర వండుతున్నాను. అర కేజీ మాంసం తీసుకొచ్చాను. టూ స్పూన్స్ అల్లం పేస్ట్ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, జీడిపప్పులు కొద్దిగా తీసుకున్నాను, జీలకర్ర వన్ స్పూన్, ధనియాలు వన్ స్పూన్, వన్ స్పూన్ గసగసాలు, నాలుగు లవంగాలు, ఒక లవంగం మొగ్గ, యాలక్కాయలు, కొంచెం చెక్క వేసాను. ఇవి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. జీడిపప్పులు కొద్దిగా తీసుకు ఈ మసాలా అంతా ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక ఐదు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, ఫైన్గా చాప్ చేసిన వెల్లుల్లి ఉల్లి ఫైన్గా చాప్ చేసిన ఉల్లిపాయ ఇంకా పచ్చిమిరపకాయలు. ఆయిల్ వేరుశనగ నూనె పోస్తున్నాను. ఫోర్ ఫైవ్ టీ స్పూన్స్ వేయాలండి. ఇంకా కావాలంటే కొంచెం పోసుకోవచ్చు. మటన్కి ఎక్కువ నూనె పడుతుంది. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గుతూ ఉన్నాయి కదండి, ఈలోపు మటన్ క్లీన్ చేసుకుందాం. మటన్ మొత్తం వాటర్లో వేసుకుని సాల్ట్ వేసుకుని క్లీన్ చేసుకోండి. మటన్ క్లీన్ చేసాం కదా, ఇదంతా ఆయిల్ ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, ఇందులో వేసుకోవాలి మటన్ అంతా.
అదంతా చూపించక.
చూసారు మగ్గుతుంది కదా, దీంట్లో ఇందాక అల్లం పేస్ట్ ఉంచుకున్నాం కదా, అవి రెండు స్పూన్లు వేసేసుకోండి. ఇందాక పసుపు కొంచెం ఉల్లిపాయలు వేసండి, ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ నూనెలో మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ అయింది కదండి, చూద్దాం ఎలా ఉందో. చూసారా, ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. కల్లుప్పు వాడుతున్నానండి, సాల్ట్ వేసుకున్న వాళ్ళు వేసుకోండి, చూసుకుని సరిపడగా సాల్ట్ వేసుకోండి.
నేను ఇంట్లో ఆడించిన కారం కాబట్టి టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీరు ప్యాకెట్ కారం అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. కారం వేసాక ఒక టెన్ మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వండి. కొంచెం వాటర్ పోసుకుందాం. ఆయిల్ పైకి వస్తుంది కదా, వాటర్ పోసుకుందాం. దీంట్లో ఆయిల్ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి నేను హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ముక్క ములిగే వరకు పోసుకోవాలి. ఇలా ముక్క ములిగే వరకు పోసుకుని కొంచెం పైన కరివేపాకు, కొత్తిమీర వేయాలి. కుక్కర్ ఫోర్ ఫైవ్ విజిల్స్ వేయించాలి. నేను కుక్కర్లోంచి మూత తీసాను. చూసారా ఎలా ఉడుకుతుందో. కొంచెం ఇంకా నీరు ఉంది, ఆ నీరు పోయాక మసాలాలు వేయాలి. మనం ఇందాక పైన పేస్ట్ చేసుకున్నాం కదా, అది కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం మగ్గనివ్వండి. మటన్ కూర రెడీ అయిపోయిందండి. ఎలా వండుకుని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కొంచెం మెసేజ్ చేయండి. Okay, bye.